వైకుంఠవాసునకు దిక్పాలకులైన దేవతలు ఇలా మొరపెట్టుకుంటున్నారు. వృత్రాసురుని చిత్రహింసల నుండి సంరక్షించే బాధ్యత నీదే అంటున్నారు. నీ దిక్కుగాని వారికి ఏ దిక్కును వెదకనుండ దిహపరములకున్ మోదింపదలచువారికి నీ దిక్కే దిక్కు సుమ్ము నీరజనాభా. పద్మనాభ, నీ వైపు చూపు పెట్టని వారికి ఎంత వెదికినా ఎక్కడ వెదికినా ఈ లోకంలోనైనా పరలోకంలోనైనా ఏ దిక్కు ఉండదు. ప్రమోదం పొందాలనుకునేవారికి నీ దిక్కే దిక్కుసుమా. కనుక మమ్ములనందరినీ ఆదుకునే ఆదిదేవా, అసురమర్దన, కాపాడు కాపాడు కాపాడు.